telangana రాష్ట్ర రైతులకైతే శుభవార్త. అయితే ఈ వ్యవసాయ శాఖ rythu bheema ఈ సంవత్సరం కూడా అప్లై చేసుకోవచ్చని చెప్పడం అయితే జరిగింది. వీడియోను ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకపోతే వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోను లైక్ చేయడం ద్వారా ఇలాంటి సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మొదటిసారిగా మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి. మీకు ఎటువంటి ఆన్లైన్కు సంబంధించిన కానీ యూట్యూబ్కు సంబంధించి మీకు ఏ డౌట్ ఉన్నా డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబరు మరియు మొబైల్ నెంబరు ఉన్నాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా నాతో చాట్ అయితే చేయొచ్చు. అయితే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఈ rythu bheema పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ rythu bheema అంటే చనిపోయిన వ్యక్తికి, పొలం ఉండి చనిపోయిన వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వారికి నామినీ ఎవరైతే ఉంటారో వారికి. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ rythu bheema పథకం ఉంచుతుందా ఉంచదా చాలామంది అయితే కన్ఫ్యూజ్ అయితే అయ్యారు. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో ఈ rythu bheema గురించి ప్రస్తావన తీసుకురాలేదు కాబట్టి ఈ rythu bheema ఉంటుందా ఉండదని చాలామంది అయితే అనుకున్నారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతు బీమాను కంటిన్యూ అయితే చేస్తుంది. ఈ రైతు బీమాకు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఐదవ తేదీ వరకు అయితే చివరి తేదీ ఉంది. అయితే ఈ rythu bheema ఇంతకుముందు చేసుకున్న వాళ్ళకైతే ఏమీ అవసరం లేదు. కొత్తగా పట్టా పాస్బుక్ అంటే కొత్తగా పొలం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు, అంటే కొత్తగా పొలాలు కొన్న వాళ్ళు కానీ, మీ ఫ్యామిలీ మెంబర్ నుంచి మీరు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కానీ జూన్ ఇరవై ఎనిమిది వరకు చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఈ జూన్ ఇరవై ఎనిమిది అంటే ఇప్పుడు ఈ జూలైలో ఎవరైనా సరే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకి ఈ rythu bheema పథకం అయితే వర్తించదు. ఎందుకంటే జూన్ ఇరవై ఎనిమిది వరకు వాళ్ళు కట్ ఆఫ్ డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కొత్తగా రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఇంకొక సంవత్సరం వరకు అయితే ఆగాల్సి ఉంటుంది. ఈ rythu bheema చేసుకునే వ్యక్తులు ఖచ్చితంగా పట్టా passbook xerox, Aadhaar card xerox, bank account xerox, అదేవిధంగా మీ నామినీ యొక్క ఆధార్ కార్డు, మీ నామినీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అయితే మీ దగ్గరలోని ఏఈఓ మేడంకు కానీ సార్కు కానీ ఇవ్వాలి. ఖచ్చితంగా పట్టాదార్ పాస్బుక్, బ్యాంక్ అకౌంటు, నామినీ యొక్క ఆధార్ కార్డు, rythu bheema ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ను ఫిలప్ చేసి మీ దగ్గరలోని వ్యవసాయ అధికారికి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇంతకుముందు rythu bheema ఎవరికైతే ఉందో వారు ఎటువంటి మార్పులు చేర్పులు చేసే అవసరమైతే లేదు. ఇంతకుముందు పొలం ఉండి వారు నామినీ ఎవరైతే ఉన్నారో ఆ నామినీ గనక చనిపోయినట్లయితే, లేదంటే వారి ఆధార్ కార్డులో కానీ పట్టా పాస్బుక్లో ఏవైనా చేంజ్ ఉంటే వాళ్ళు కూడా చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఈ బీమాకు మాత్రం ఎటువంటి సంబంధం లేదు. ఓన్లీ నామినీని మార్చుకోవాలన్నా లేదంటే మీ ఆధార్ కార్డు పట్టా పాస్బుక్లో ఏవైనా తప్పులు ఉంటే మాత్రం చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఈ రైతు బీమాకి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఆరు మధ్యలో పుట్టిన రైతులు మాత్రమే ఈ రైతు బీమాకి అర్హులు. ఖచ్చితంగా ఆధార్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న రైతులకు మాత్రమే ఈ rythu bheema పనిచేస్తుంది. ఎందుకంటే పదిహేను పదహారు సంవత్సరాలు ఉన్న పిల్లలకు పనిచేయదు. అదేవిధంగా అరవై నుంచి ఏజ్ దాటిన వాళ్ళకు కూడా ఈ rythu bheema అయితే పనిచేయదు. చాలామంది రైతులు ఎవరైనా సరే ఈ పొలం ఉండి చనిపోతే ఐదు లక్షలు వస్తాయా రావా అని చాలా కన్ఫ్యూజ్ అయితే అయ్యారు. అయితే చాలామంది ఈ rythu bheema scheme ఉంటుందా ఉండదా అని కన్ఫ్యూజ్ అయితే అయ్యారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా rythu bheema స్కీమ్ను కంటిన్యూ చేస్తుంది. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. వీడియోను ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకపోతే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.